హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఎనభై సెంటీమీటర్ల క్లాత్లో మీడియం సైజ్ బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చా? కట్ చెయ్యాలి అంటే తప్పకుండా జాయింట్స్ వస్తాయి. జాయింట్స్ వచ్చినప్పుడు మనం బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, జాయింట్స్ ఎక్కడ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిగినర్స్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ ఎనభై సెంటీమీటర్ల క్లాత్ మాత్రమే తీసుకున్నాను. Plain blouse, front open blouse కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ ఆది బ్లౌజ్ అయితే ఇలా ఉంది. ఆది బ్లౌజ్ నుంచి ఫస్ట్ మనకి చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్. చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి ఇలా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ చెస్ట్ లూజ్ పద్దెనిమిదిన్నర ఇంచెస్ ఉంది, అంటే తొమ్మిది పావు ఇంచెస్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ బ్లౌజ్ పొడవుని చెక్ చేసుకోవాలి. పద్దెనిమిదిన్నర ఇంచెస్ అంటే మనకి చెస్ట్ లూజ్ ముప్పై ఏడు ఇంచెస్. ముప్పై ఏడు ఇంచెస్లో నాలుగో భాగం తొమ్మిది పావు ఇంచెస్. బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్ ఉంది. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకునేటప్పుడు తప్పకుండా ఈ విధంగా తీసుకోవాలి నడుం లూజ్ను మాత్రం. చూసారా, ఇక్కడ నడుం లూజ్ ముప్పై నాలుగు ఇంచెస్ ఉంది. నాలుగో భాగం తీసుకోవాలి. టేప్ని ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. రెండో భాగం పదిహేడు ఇంచెస్, పదిహేడు ఇంచెస్లో సగం ఎనిమిదిన్నర ఇంచెస్. ఇది నడుం లూజ్ అనమాట. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ రాంగ్ సైడు ఇలా ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి సైడ్ జాయింట్ వైపు మనకి కుట్టు కనిపిస్తూ ఉంది కదా, అక్కడ వరకు ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం రాంగ్ సైడ్ armhole లూజ్ని తీసుకుంటామో ఖర్చుతో సహా వస్తుందన్నమాట. రైట్ సైడ్ తీసుకుంటే పావు ఇంచు తగ్గుతుంది. అందువల్ల ఇలా రాంగ్ సైడ్ మనం armhole లూజ్ని చెక్ చేసుకుంటే ఖర్చుతో సహా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నాకు armhole లూజ్ ఎనిమిది పావు ఇంచెస్ ఉంది. కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మనకి ఆది బ్లౌజ్ వచ్చినప్పుడు ఆది బ్లౌజ్ నుంచి ఇలా టేప్తో మాత్రమే కొలతలు తీసుకుని బ్లౌజ్ని కట్ చేయాలి. ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంది కదా అని ఈ బ్లౌజ్ని ప్లేస్ చేసి కట్ చేశారు అంటే మీకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఒకవేళ ఈ ఆది బ్లౌజ్లో ఏదైనా పొరపాట్లు ఉన్నా మనం సరిదిద్దుకోలేమన్నమాట. కాబట్టి ఇలా టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేయడం నేర్చుకున్నారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్, ఖర్చు కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పదిహేను ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని ఇలా రెండు దగ్గరలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్లో తొమ్మిది పావు ఇంచెస్ కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి తొమ్మిది పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్ని ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్, డాట్స్ కోసం ఇక్కడ ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ చెస్ట్ లూజ్ కంటే నడుము లూజ్ ఎక్కువ ఉంది, గమనించారా? ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. మనం టేప్తో మెజర్మెంట్స్ తీసుకున్నాం కాబట్టి చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇంచుమించుగా ముప్పావు ఇంచు వరకు చెస్ట్ లూజ్ కంటే నడుము లూజ్ ఎక్కువ ఉంది, గమనించారా ఫ్రెండ్స్? మన మెథడ్లో ఇక్కడ చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను కదా. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది పావు ఇంచెస్ అంటే ముప్పై ఏడు సైజ్ బ్లౌజ్ కాబట్టి స్మాల్కి మీడియం సైజ్కి మధ్యలో ఉంటుంది. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి ఐదున్నర ఇంచెస్ వరకు ఫుల్ shoulder తీసుకోవచ్చు. కానీ ఈ కస్టమర్కి shoulder డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది, అందువల్ల నేను ఐదు ఇంచెస్కి ఫుల్ shoulder అయితే మార్క్ చేసుకుంటున్నాను. shoulder స్ట్రిప్ రెండు పావు ఇంచెస్ ఉంది. కరెక్ట్గా ఇక్కడ ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని నా వైపుకి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. నెక్స్ట్ shoulder రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ మెడ పీస్ కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను. మిగిలింది నెక్లోకి వస్తుంది. ఇక్కడ neck వచ్చేసి రెండు ఇంచెస్కి రెడీ అయింది. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ neck డీప్ వచ్చేసి మనకి ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ డీప్ని మార్క్ చేసుకోవాలి. కానీ ఇక్కడ బ్యాక్ పార్ట్ neck డీప్ వచ్చేసి ఏడున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువే ఉంది. కానీ ఈ కస్టమర్ బ్యాక్ neck డీప్ వచ్చేసి బాగా పైకి ఇవ్వమన్నారు కాబట్టి నేను ఐదు ఇంచెస్కి బ్యాక్ neck డీప్ అయితే ఇస్తున్నాను. చూసారా, ఏడున్నర ఇంచెస్ వరకు బ్యాక్ neck డీప్ అయితే ఉంది. అంత డీప్ వద్దన్నారు, అందువల్ల బ్యాక్ neck డీప్ వచ్చేసి ఐదు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ కరెక్ట్గా ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం పావించి పైకి ఇవ్వాలి, ఎందుకంటే మనకి మెడ పీస్ని స్టిచ్ చేశాక neck డీప్ అనేది కరెక్ట్గా ఐదు ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇక్కడ కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, ఎందుకంటే neck చాలా తక్కువ ఉంది కాబట్టి క్రింది వైపున ఇలా బ్రాడ్ ఇవ్వాలి. అప్పుడే బ్లౌజ్ వేసుకున్నప్పుడు neck షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇటువైపు ఫుల్ shoulder ఐదు ఇంచెస్, armhole డౌన్ లేదా చంక డౌన్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి armhole లూజ్ ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి ఇటువైపు ఐదు ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఎల్ షేప్లో కలుపుకోవాలి. కార్నర్లో ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి, అప్పుడే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ అలాగే ఖర్చు కోసం రెండు ఇంచెస్ మార్కింగ్ని కూడా నీట్గా ఇలా కలుపుకున్నాను. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున హాఫ్ ఇంచ్ని ఖర్చు తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ మధ్యలో ఇలా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈ మార్కింగ్స్ అన్నీ టచ్ అయ్యేలా మనం ఈ చంక రౌండ్ని ఇలా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఒకసారి చెక్ చేసుకోండి, మనకి కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. ఇలా కరెక్ట్గా ఎనిమిది పావు ఇంచెస్కి మ్యాచ్ అయింది అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. పై వైపున ఖర్చును వదిలేసి ఎనిమిది పావు ఇంచెస్కి ఇలా మ్యాచ్ అవ్వాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందో. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు.
ఈ నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా కరెక్ట్గా ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి నాలుగు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఎందుకంటే బ్యాక్ neck డీప్ బాగా పైకి ఉంది కాబట్టి ఖచ్చితంగా నాలుగు లేదా నాలుగున్నర ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఇక్కడ ఒక ముప్పావు ఇంచు వరకు క్రాస్గా కట్ చేసేయండి. ఇలా మనకి క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు బ్యాక్ పార్ట్కి అస్సలు జాయింట్స్ రాకూడదు. ఆ విధంగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ సైడ్ మనకి బ్లౌజ్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి అస్సలు జాయింట్స్ అనేది రాకూడదు అనమాట బ్యాక్ పార్ట్కి. ఓకేనా? బిగినర్స్కి చాలా యూస్ఫుల్ వీడియో, ఎక్కడా స్కిప్ చేయొద్దు. అలాగే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. బిగినర్స్కి ఇలా క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున ఇక్కడ హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు వరకు ఇలా క్రాస్గా కట్ చేసేయాలి. ఇలా చంక దగ్గర కూడా మనం టక్స్ ఇచ్చాము అంటే మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు ఈ టక్స్ అన్నీ మనకి యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఒకవేళ జాయింట్స్ వస్తే ఫ్రంట్ పార్ట్కు మాత్రమే వచ్చేలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేయాలన్నమాట. హ్యాండ్స్కి ఒకవేళ జాయింట్స్ వస్తే ఖర్చు వైపు జాయింట్స్ వచ్చేలా కట్ చేయాలి. చూసారా, plainblouse కాబట్టి నాలుగు వైపులా ఇలా నీట్గా క్లాత్ని ఫోల్డింగ్ వేసుకోవాలి. జాయింట్స్ నాలుగు వైపులా వేసుకోవాలన్నమాట. అంటే నాలుగు వైపులా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున క్లాత్ నాకు సమానంగా ఉంది. ఇక్కడ హెమ్మింగ్ కోసం ఒక ఇంచు ఖర్చునిచ్చాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా shoulder దగ్గర నుంచి హ్యాండ్ పొడవుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకుందాము. ఇలా shoulder దగ్గర నుంచి హ్యాండ్ పొడవు ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది, చూసారా. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచెస్ ఉంది. ఇలా మనకి ఆది బ్లౌజ్ ఉన్నప్పుడు ఇలా టేప్తో మాత్రమే కొలతలు తీసుకోవాలి. ఇక్కడ క్రింది వైపున హెమ్మింగ్ కోసం ఒక ఇంచు ఖర్చునిచ్చాను. ఇక్కడ నుంచి ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. టోటల్గా పది ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ వేసుకొని నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. బిగినర్స్కి ఇవన్నీ నేను డీటెయిల్గా చార్ట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే beginners classes అనే ప్లేలిస్ట్లో ఉంది, చెక్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఆరు ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచెస్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. shoulder దగ్గర నుంచి రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి armhole fitting point ఎనిమిది పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి ఎనిమిది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ shoulder దగ్గర నుంచి హ్యాండ్ కర్వుని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి.
కర్వ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. ఏ మాత్రం ఈ కర్వ్ షేప్ నీట్గా రాలేదు అంటే చంక దగ్గర వ్రింకిల్స్ వచ్చేస్తాయి. ఇలా మీరు డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే మనకి కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఇలా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. ఈ రెండు మార్కింగ్స్ టచ్ అయ్యేలా మనకి లెగ్ కర్వ్డ్ స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం జాయింట్ పడుతుంది, స్టిచ్ చేసేటప్పుడు జాయింట్ వేసుకుందాము. ఇలా మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఈ కర్వ్ షేప్ అనేది నీట్గా రావాలి. ఏ మాత్రం మీకు కరెక్ట్గా రాలేదు అంటే ఇలా నీట్గా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్కి ఇలా కర్వ్ షేప్ని ఎంత నీట్గా కట్ చేసామో లోతుని కట్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. మీరు ఏ మాత్రం లోతుని కరెక్ట్గా కట్ చేయలేదు అంటే చంక దగ్గర ముడతలు వచ్చేస్తాయి. కాబట్టి మీరు స్టిచ్చింగ్ ఎంత బాగా చేసినా కటింగ్లో ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే పాటించాల్సిందే. నెక్స్ట్ ఇక్కడ లోతుని మార్క్ చేయడం కోసం పై వైపు నుంచి టక్స్ ఉన్నాయి కదా, అక్కడ నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకుని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువతో లోతుని కట్ చేసుకోవాలి. పై వైపున ఒక ఇంచుకి మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచుకి, హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి మళ్ళీ మార్క్ చేశాను కదా, అక్కడికి టచ్ అయ్యేలా ఇలా నీట్గా షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసి ఇక్కడ టక్స్ ఇచ్చారనుకోండి, స్టిచ్చింగ్లో మనకి లోతు తీసాము అని తెలుస్తుంది అనమాట. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇలా మనం లోతుని కట్ చేసుకోవాలి. హ్యాండ్కి మనం కరువు షేప్లో కట్ చేసాం కదా, హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఇలా నీట్గా హ్యాండ్కి లోతు అయితే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్కి కొంచెం జాయింట్ వస్తుంది, అది కూడా ఖర్చులోకి వెళ్ళిపోతుంది. మరి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు తప్పకుండా జాయింట్స్ వస్తాయి. జాయింట్స్ వచ్చినప్పుడు మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి, జాయింట్స్ ఎటువైపు వచ్చేలా మార్కింగ్ చేసుకోవాలి అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు సైడ్ జాయింట్ వైపు మాత్రమే జాయింట్స్ వచ్చేలా కట్ చేయాలి. అలాగే neck దగ్గర, నెక్స్ట్ ఈ front side hooks belt, kaja belt దగ్గర జాయింట్స్ రాకుండా ట్రై చేయాలి. వీలైనంత వరకు సైడ్ జాయింట్ వైపు మాత్రమే జాయింట్స్ వచ్చేలా కట్ చేయాలన్నమాట. అప్పుడే బ్లౌజ్ వేసుకున్నప్పుడు సైడ్ జాయింట్ వైపు ఒకవేళ జాయింట్ వచ్చినా కూడా చంక క్రిందికి కానీ లేదా ఖర్చులోకి కానీ వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఈ కస్టమర్కి ఫ్రంట్ పార్ట్లో బస్ట్ చాలా తక్కువ. బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలి, అలాగే షేప్ బెల్ట్ చాలా పెద్దదిగా వస్తుంది బస్ట్ తక్కువ అన్నప్పుడు. అలా వచ్చినప్పుడు షేప్ బెల్ట్ని పొట్ట మీదికి రాకుండా అలానే పెద్దదిగా రాకుండా ఎలా కట్ చేసుకోవాలో కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఫ్రంట్ neck డీప్ వచ్చేసి ఇక్కడ ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకుని పై వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేశాను. ఇక్కడ neck షేప్ వచ్చేసి రౌండ్ షేప్ కావాలన్నారు, ఎక్కువ బ్రాడ్ వద్దన్నారు.
అలాగే మన మెథడ్లో క్రింది వైపున ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వరకు లోతుని కూడా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేశాను. నెక్స్ట్ క్రింది వైపును కూడా ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ రౌండ్ నెక్ను కూడా డ్రా చేసుకోవాలి. కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ని ప్లేస్ చేసి ఆల్రెడీ చెప్పారు ఎక్కువ బ్రాడ్ వద్దు డీప్ వద్దు అని చెప్పారు. అందువల్ల ఇలా బ్రాడ్ అనేది ఎక్కువ లేకుండా కరెక్ట్గా ఇక్కడ neck వెడల్పు ఎంత అయితే ఉందో సేమ్ అలా మార్క్ చేసుకొని రౌండ్ షేప్ని అయితే ఇలా డ్రా చేశాను. కస్టమర్ చాయిస్ అనమాట, neck బ్రాడ్ కానీ డీప్ కానీ ముందే చెప్పారు కాబట్టి నేను ఎక్కువ బ్రాడ్ అయితే ఇవ్వట్లేదు. నెక్స్ట్ చెస్ట్ చాలా తక్కువ కాబట్టి ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు మీరు ఫ్రంట్ పార్ట్ పొడవు ఏ మాత్రం ఎక్కువ ఇచ్చారనుకోండి చెస్ట్ దగ్గర లూజ్ లూజ్గా అయిపోతుంది. తక్కువ ఇచ్చారు అంటే షేప్ బెల్ట్ బాగా చెస్ట్ మీదకి వెళ్ళిపోతుంది, చెస్ట్ తక్కువైనా కూడా. కాబట్టి ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా ఇవ్వాలి. పై వైపున ఖర్చుని వదిలేసి ఇక్కడ మనకి ఈ షేప్ బెల్ట్ కరెక్ట్గా స్టిచ్ చేస్తున్నారు కదా, ఆ స్టిచ్ క్రింది వైపుకి మనం హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవునైతే మార్క్ చేసుకోవాలి. చూసారా, నాకైతే కరెక్ట్గా పన్నెండున్నర ఇంచెస్ ఉంది. ఏ మాత్రం ఫ్రంట్ పార్ట్ని గట్టిగా లాగొద్దు, ఇలా ఫ్రీగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా పన్నెండున్నర ఇంచెస్ ఉంది ఫ్రంట్ పార్ట్ పొడవు. చూసారా, గట్టిగా లాగొద్దు, ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి ఇలా ప్లేస్ చేసి మార్కింగ్ అయితే వేసుకోవాలి. shoulder దగ్గర పై వైపున ఖర్చును వదిలేసి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు పన్నెండున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవు ఎంత ఉందో కూడా ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలి. neck క్రింది వైపు నుంచి ఈ ఫ్రంట్ పార్ట్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ పొడవుని మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ నుంచి మూడున్నర లేదా మూడున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి అందులో చెస్ట్ తక్కువ, అందువల్ల మనం మూడున్నర లేదా మూడున్నర ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ తీసుకున్నా చాలన్నమాట. రెండు వైపులా ముప్పావు ఇంచు తీసుకుంటున్నాను, చెస్ట్ తక్కువ కాబట్టి. ఇలా నీట్గా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ క్రింది వైపును కూడా ఇక్కడ మార్క్ చేసేటప్పుడు కొంచెం అంటే ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఇలా పై వైపుకి వచ్చేలా మార్క్ చేసుకోవాలి. లేదంటే ఈ సైడ్ జాయింట్ వైపు లూజ్ లూజ్గా వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండడం కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్ కదా, కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. మధ్యలో డాట్స్ కోసం ఖర్చును వదిలేసి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే అవసరం లేదు.
నెక్స్ట్ ఈ క్రింది వైపున ఎంత గ్యాప్ అయితే ఉందో నోట్ చేసుకుంటున్నాను. చూసారా, ఈ ఫ్రంట్ సైడ్ నాలుగు ఇంచెస్ ఉంది, మధ్యలో రెండు పావు ఇంచెస్ ఉంది, చివరికి వచ్చేసి రెండున్నర ఇంచెస్ వరకు ఉందన్నమాట. చూసారా, ఇలా నోట్ చేసుకోవాలి ఈ గ్యాప్ని. షేప్ బెల్ట్ నాలుగు ఇంచెస్ ఉంది అంటే ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నామంటే ఐదు ఇంచెస్ షేప్ బెల్ట్ అనమాట. ఇంత పెద్ద షేప్ బెల్ట్ వచ్చిందంటే పొట్ట మీదికి టైట్గా ప్రెస్ అయినట్టుగా వస్తుంది. ఇంత పెద్ద షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపు ఖచ్చితంగా మనం జాయింట్స్ అయితే వేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం జాయింట్స్ రాకుండా కట్ చేశాను. ఈ జాయింట్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను. బిగినర్స్కి ఈ వీడియో చూస్తూ డెబ్బై కాదు అరవై సెంటీమీటర్లో కూడా బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవచ్చు అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఇలా ట్రై చేయండి, తప్పకుండా చిన్న క్లాత్తో కూడా ఈజీగా ప్లెయిన్ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ క్రాస్ ఉంది కాబట్టి ఈ క్లాత్ను కూడా కట్ చేసాను. మనం ఇక్కడ జాయింట్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి సైడ్ జాయింట్ వైపు కూడా ఇలా నీట్గా టక్స్ అయితే ఇచ్చేసాను. ఇక్కడ డాట్స్ని ఎలా మార్క్ చేయాలో కూడా చూద్దాము. చెస్ట్ తక్కువ కాబట్టి క్లాత్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. రెండు లేదా రెండు పావు ఇంచెస్ సరిపోతుంది అనమాట. Front part first dot height అయితే నేను రెండు పావు ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువే తీసుకుంటున్నాను. స్టిచ్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ అయితే ఇస్తున్నాను. రెండు వైపులా ముప్పావు ఇంచు తీసుకున్నాను. కప్పు వెడల్పు వచ్చేసి రెండవ డాట్ వచ్చేసి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ మూడవ డాట్ని మూడు ముప్పావు లేదా నాలుగు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. నేనైతే మూడు ముప్పావు ఇంచెస్కి తీసుకుంటున్నాను. చూసారా, మధ్యలో ఇలా షేప్ అయితే నీట్గా రావాలి. ఒకవేళ ఈ ఫస్ట్ డాట్ బాగా పైకి వచ్చింది అనిపిస్తే కొంచెం క్రిందికి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. చూసారా, మధ్యలో గ్యాప్ అనేది ఒకటిన్నర లేదా ఒకటి ముప్పావు ఇంచెస్ సరిపోతుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి షేప్ బెల్ట్ పొడవు కూడా ఎక్కువ వస్తుంది. ఎందుకంటే డాట్స్లోకి క్లాత్ తక్కువ వెళ్ళింది కాబట్టి. అందువల్ల ఈ షేప్ బెల్ట్ పొడవు పదిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని మధ్యలో ఐదు పావు ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే ఇచ్చాను. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో నాలుగు ఇంచెస్ ఉంది కదా గ్యాప్ అనేది, ఐదు ఇంచెస్ తీసుకున్నామంటే షేప్ బెల్ట్ మరీ పెద్దది అయిపోతుంది. అందువల్ల ఈ రెండు లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని నేనైతే నాలుగు పావు లేదా నాలుగున్నర ఇంచెస్ వరకు ఫస్ట్ ప్లేస్లో మార్కింగ్ అయితే ఇస్తున్నాను. రెండో ప్లేస్లో రెండు పావు ఇంచెస్ ఉంది, మూడు పావు ఇంచెస్కి మార్క్ చేశాను.
చివరిలో రెండున్నర ఇంచెస్ ఉంది కదా, మూడున్నర ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా ఈ మూడు మార్కింగ్స్ని పై వైపున కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, షేప్ బెల్ట్ మరి ఇంత పెద్దదిగా వచ్చింది అంటే ఖచ్చితంగా పొట్ట మీదికి వచ్చేస్తుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండదన్నమాట. అందువల్ల ఈ క్రింది వైపున షేప్ బెల్ట్ ఇంత పెద్దదిగా ఉంది కాబట్టి క్రింది వైపున ముప్పావు లేదా ఒక ఇంచు వరకు ఇలా క్రాస్గా కట్ చేసేయాలి. నేనైతే ముప్పావు ఇంచు వరకు కట్ చేస్తున్నాను. మూడు లేదా మూడున్నర ఇంచెస్ వరకు ఇలా మార్క్ చేసుకొని ఖచ్చితంగా ఇలా చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు షేప్ బెల్ట్ పెద్దదిగా వస్తుంది. అలాంటప్పుడు ఈ క్రింది వైపున ఇలా క్రాస్గా కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. క్రింది వైపున కూడా ఒక ముప్పావు ఇంచు వరకు క్రాస్గా కట్ చేసేయాలి. ఇలా మీరు షేప్ బెల్ట్ని కట్ చేశారు అంటే చెస్ట్ తక్కువ ఉన్నప్పుడు చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వలన ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది నీట్గా వస్తాయన్నమాట. ఈ క్రింది వైపున క్లాత్ అనేది కొంచెం ఎక్కువ తక్కువగా ఉంది, అందువల్ల ఇలా నీట్గా కట్ చేసాను. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. చూసారా, షేప్ బెల్ట్ షేప్ అనేది ఇలా నీట్గా రావాలన్నమాట. ఇలా back part, front part, shape belt, hands పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా, అసలు జాయింట్స్ ఎక్కడ వేసామో అనేది తెలియనట్టుగా ఏ విధంగా బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.